అందరికీ నమస్కారం అండి. సీఎం రేవంత్ రెడ్డి రేషన్ కార్డు లేని వారందరికీ కొత్త రేషన్ కార్డుతో పాటు మరో 3 శుభవార్తలు అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. రేషన్ కార్డు లేకున్నా నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఈ మేరకు కొత్తగా ఏర్పాటు చేయనున్న ఇందిరమ్మ కమిటీలు అలాంటి అర్హులను గుర్తిస్తాయని తెలిపారు. దసరా నాటికి ఆ కమిటీలు అందుబాటులోకి తీసుకొస్తామని అన్నారు. గ్రామస్థాయి కమిటీలో సర్పంచ్, పర్సనల్ ఇన్ఛార్జ్, గ్రామ కార్యదర్శి, ముగ్గురు సేవా కార్యకర్తలు ఉంటారని తెలిపారు. అవసరమైతే ఇండ్ల సంఖ్య పెంచుతామని మంత్రి స్పష్టం చేశారనమాట. దీన్ని బట్టి కొత్త రేషన్ కార్డులు తెలంగాణ రాష్ట్రంలో దరఖాస్తు చేసుకోవడానికి అక్టోబర్ 2 తారీఖున అవకాశం ఇచ్చారు. పాత స్థానంలో డిజిటల్ స్మార్ట్ కార్డులు అయితే ఇవ్వనున్నారనమాట. దాంతోపాటు మరో గుడ్ న్యూస్ ఏంటంటే హెల్త్ కార్డులను అయితే ప్రభుత్వం మరో 30 రోజుల్లో పూర్తి స్థాయిలో డిజిటల్ హెల్త్ కార్డులు అయితే ఇవ్వనున్నారు. అన్ని సంక్షేమ పథకాలకు ఆమోదయోగ్యంగా ప్రభుత్వం అయితే ఒక వన్ రేషన్ వన్ కార్డు లాగా ప్రభుత్వం అయితే ఇవ్వనుందనమాట. సో మొత్తానికైతే గుడ్ న్యూస్ అయితే అందించారు. ఇక రైతు భరోసా సంబంధించి ఎట్టకేలకు దసరా పండుగ కానుకగా డబ్బులు పడతాయి. ఇక దాంతోపాటు అందరికి కూడా ఈసారి బతుకమ్మ చీరల ప్లేస్లో అవి ఇవ్వకుండా బ్యాడ్ న్యూస్ అండి. ఎందుకంటే దాని బదులు గిఫ్ట్, దానికి తగ్గట్టు నగదును మహిళలకు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే